Friends, welcome back to my channel Dancing Doll. నేను మీ జ్యోత్స్న ప్రియ. మీకోసం మరికొత్త లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ రెసిపీ ఏంటంటే పాల తాలికలు. పాల తాలికలు చూస్తారు కానీ వీడియో చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పాల తాలికలు ఎలా చేయాలో చూసేయండి.
Hi my dear family members, ఈరోజు నేను పాలు తాలికలు చేయబోతున్నాను. దానికి కావాల్సినవన్నీ మీకు నేను చూపిస్తాను చూడండి. పక్కా కొలతలతో చెప్తాను, చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ మంచిగా వచ్చుద్ది. ఇదిగోండి, గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం పిండిని తీసుకున్నాను, పావు కిలో బెల్లం, ఇలాచి, గార్నిష్ కోసమేమో జీడిపప్పు బాదం పప్పు తీసుకున్న, సగ్గుబియ్యం. ఇవన్నీ ఇప్పుడు ఏం చేయాలంటే గ్లాసు వరిపిండి తీస్తున్నాం కాబట్టి గ్లాసు పావు వాటర్ పోయాలి. ఒక గ్లాసు వరిపిండికి గ్లాసు పావు వాటర్ పోయాలి. అది మరిగే నీళ్ళు పోసాను చూడండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టాను కదా, గ్లాసు పావు వాటర్ పోసాను. మనకి తాలికలు స్వీట్గా అంటే వాటర్లో కూడా కొంచెం బెల్లం వేస్తున్నాను చూడండి. ఈ బెల్లం వేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్ కూడా స్వీట్ వస్తాయి కాబట్టి తాలికలు చేసేటప్పుడు కూడా సప్పగా లేకుండా స్వీట్గా వచ్చింది అనమాట. ఓకేనా, నేను ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, మీకు నేను వీడియో షూట్ చేస్తాను, మీకు అన్నీ అప్లోడ్ చేస్తాము. మా ఛానల్ నేమ్ వచ్చేసి డీజేపీ డాన్సింగ్ డాల్. మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి వంటలు ఎన్నెన్నో మేము ఛానల్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. పాల తాలికలు మాత్రం మేము పర్ఫెక్ట్గా చేస్తాను. ఇప్పుడు నేను పక్కా కొలతలతో చేస్తాను, మంచి టేస్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పాల తాలికలకి చెప్పాను కదా పిండి ఒక్క పెట్టుకోవాలని. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇలా మరిగేటప్పుడు మనం పిండి పిండి ఒక్క పెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని దాన్ని ఒక్క పెట్టుకోవాలి.
ఫైనల్గా తాలికలు చేసేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి వెలిగించాం కదా, పాలు పొయ్యి వెలిగించి పాలు పెట్టా. ఇప్పుడు ఇందాక నానబెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి, నేనే షూట్ చేసుకుంటున్నా, కొద్దిగా తెకమక అవుతుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇదిగో నానబెట్టిన సగ్గుబియ్యం వేసేస్తున్నాను. వేసుకొని ఇందాక బెల్లం కరగపెట్టుకోవాలని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా కరగపెట్టుకొని ఉంచుకున్నాం. దీన్ని లాస్ట్ నేను పాలల్లో పాలు తాలికలు వేసేస్తాం, ఓకేనా. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయినాయి చూసారా. ఇలా ఉడికిపోయినప్పుడు ఈ తాలికలు ఉన్నాయి కదా, ఈ తాలికలు ఇలా వేసేసుకోవాలి. చూసారా, నేను ఒక పాల ప్యాకెట్ పెద్ద ఒక అర లీటర్ పాలు పోసుకున్నా. చక్కగా తాలికలు చిన్న చిన్నగా నేను ఇలా బాల్స్ లాగా కూడా చేశాను. బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం, కానీ మా బాబు తింటాడు ఇష్టంగా పాప కన్నా. చూసారా, ఫైనల్గా ఇలా తయారైపోయింది. ముక్కలు అసలు విడ చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. ముక్కలు అసలు విరగలేదు, నేను పాలు తాలికలు చేసినట్టే ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఆపేసి బెల్లంతోనే బెల్లం వేస్తున్నాను, కానీ కొంచెం షుగర్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, కొద్దిగా ఎక్కువ ఇట్లా. స్టవ్ ఆపేసి ఈ బెల్లం ఉంది కదా, ఈ సిరప్ ఇలా పోసేద్దాం. కొంచెం షుగర్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు నేను. అదిగోండి ఈ మాత్రం చాలు, ఇది వద్దు. సరే, అస్సలు విరగదు, విరగకుండా తాలికలు అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఇందులో యాలక్కాయ వేసి బెల్లం నేను కరగ కరగపెట్టుకున్నాను ముందుగానే. చూడండి, చూసారా. ఫైనల్గా నెయ్యి వేసుకొని జీడిపప్పు లేపుకున్నా.
ఇవి కూడా వేసేసుకుందాం. అయిపోయింది. చూసారా, వినాయక చవితి స్పెషల్ పాలతో చేసిన పాల తాలికలు చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.